Bigg Boss హౌస్లో పద్నాలుగో వారం నామినేషన్ ప్రక్రియలో అయితే ఆ పల్లవి ప్రశాంత్పై తెగ రెచ్చిపోతూ వచ్చాడు ఇంకా అమర్. అయితే ఈ వారం లాస్ట్ వారం కావడంతో తన కోరికనైతే బిగ్ బాస్ నెరవేరుస్తూ లాస్ట్ వారంలో కెప్టెన్ పదవిని అయితే వ్యవహరించాడు. అయితే కెప్టెన్ పదవిగా ఇచ్చిన అమర్కి తనకైతే ఇమ్యూనిటీ పవర్ అయితే ఇవ్వలేదు. అయితే బిగ్ బాస్ హౌస్లో పద్నాలుగు వారం నామినేషన్ ప్రక్రియ మొదలెడుతూ ఇంకా నా పల్లవి ప్రశాంత్ నామినేషన్ చేయడం అయితే జరిగింది. దానికి పల్లవి ప్రశాంత్ ఏమాత్రం ఊరుకోకుండా నువ్వు సరైన రీజన్ చెప్తే నామినేషన్ చేయాలి, కానీ లేకపోతే నువ్వు ఇలా రీజన్ చెప్తే నేను అసలు నామినేషన్ ఒప్పుకోనంటూ గట్టిగా ఖండించడం అయితే జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఇంకో ఒక వారం లాస్ట్ వారం కావడం కావడంతో ఎన్ని రోజుల నుంచి ఫస్ట్ నుంచి ఇంకా అమర్ పల్లవి ప్రశాంత్ నామినేట్ చేసుకుంటూ వచ్చాడు ఏదో విధంగా. కానీ ఈ మధ్యలో అయితే వీళ్ళిద్దరు కొంచెం క్లోజ్గా ఉండడంతో రెండు వారాల నుంచి ఇంకా అమర్ అయితే పల్లవి ప్రశాంత్ నామినేషన్ చేసినట్టు లేదు. ఇంకా లాస్ట్ వారంతో తన రివెంజ్ తీర్చుకోవడానికి అయితే అమర్ పల్లవి ప్రశాంత్ రీజన్ చెప్పి నామినేషన్ చేయడం అయితే జరిగింది. పద్నాలుగో వారం నామినేషన్ అయితే చాలా గట్టిగా జరిగిందని చెప్పవచ్చు. ఒకరినొకరు నామినేషన్ చేసుకుంటూ టైల్స్ ఫోటో మీద స్టాంప్ అయితే అంటించమని చెప్పడం అయితే బిగ్ బాస్.